హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి రాగి పిండి బెల్లంతో కేక్ తయారు చేయడం చూపిస్తున్నానండి. ఈ వీడియోలో మీకు పిల్లలు ఎప్పుడైనా కేక్ అడిగినప్పుడు ఇలా రాగి పిండితోటి బెల్లంతో ఇంట్లోనే చేసి పెట్టచ్చండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చూపిస్తున్నాను ఈ వీడియోలో. మీకు టేస్ట్లో కూడా చాలా బాగుంటుందండి ఈ రాగి పిండి బెల్లంతో చేసిన కేకు. కేక్ అనగానే మైదా పిండితో తయారు చేసిన కేకు అంతా హెల్త్కి బాగుండదు కాబట్టి ఇలా రాగి పిండితోటి కేక్ తయారు చేసుకోండి, అది కూడా హెల్తీగా బెల్లంతో. ఇప్పుడు ఎలా తయారు చేయాలో ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఫస్ట్ ఒకటి అల్యూమినియం ప్లేట్ తీసేసుకోండి, లేదంటే మీ దగ్గర కేక్ బౌల్ ఉన్నా కూడా అది తీసేసుకోండి. దాంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయినా నెయ్యి అయినా బటర్ అయినా వేసేసుకోండి. చేతితోటే ప్లేట్ అంతా అంచులకు కూడా మొత్తం అప్లై చేయండి ఆయిల్. మనకు ఏం కొద్దిగా రాయకున్నా కూడా కేక్ అనేది అంటుకుపోతుందండి, రాదు. ఇలా మొత్తం అప్లై చేసిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి తీసుకుంటున్నానండి నేను, ఇది రాగి పిండి కాదు. పిండిని ప్లేట్ అంతా స్ప్రెడ్ అయ్యేలా తిప్పండి, సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన బటర్ పేపర్ వేసుకోండి, రౌండ్గా కట్ చేసుకొని వేసుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటేనే వేసుకోండి, లేదంటే అలానే డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి. బటర్ పేపర్ కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టేసుకోండి ప్లేట్ మొత్తం. ఇప్పుడు ఏదైనా మిక్సీ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు బెల్లం వేసేసుకోండి. బెల్లాన్ని అనేది తురిమి వేసేసుకోండి, లేదంటే బయట సూపర్ మార్కెట్లో జాంగ్రీ పౌడర్ అని దొరుకుతుందండి, అది కూడా వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు దీంట్లోకి పెరుగు అండి, ఒక కప్పు వరకు వేసేసుకోండి పెరుగు. అలాగే మనం ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతోటి పాలు తీసుకోండి. ఇవి కాచి చల్లార్చిన పాలు అండి. ఇప్పుడు విస్కర్ తోటి మొత్తం బెల్లాన్నంతా కరిగించుకోండి. పెరుగు కూడా ఉండలేకుండా కరగాలండి మొత్తం. మనకు బెల్లం కూడా ఎక్కడ కూడా మనకు గడ్డల్లాగా ఉండకూడదండి, ఎందుకంటే మన కేక్ చేసేటప్పుడు ఆ బెల్లం అనేది కరిగి అక్కడ వరకు ముద్దలాగా ఉంటుంది. నాకు ఒక ఎనిమిది నిమిషాల పాటు పట్టిందండి బెల్లం మొత్తం కరగడానికి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ విధంగా మొత్తం పెరుగు, పాలు, బెల్లం అంతా కలిసేలా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు రైస్ బ్రాన్ ఆయిల్ వేసుకోండి. అలాగే మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతోటి రాగి పిండి తీసుకోండి. కరెక్ట్ క్వాంటిటీ సరిపోతుందండి. మీకు రాగి పిండి అనేది బయట ఎక్కడైనా సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. లేదంటే రాగులు తీసుకొచ్చుకొని రెండుసార్లు వాష్ చేసుకొని మనం మిల్లుకేస్తే మనకు పిండి అనేది వస్తుందండి. చూడండి, పెరుగు, పాలు, బెల్లం మొత్తం కలిసేలా రాగి పిండిలో మొత్తం కలిపేసుకోండి. ఒక మూడు నిమిషాల పాటు కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం కలిసిన తర్వాత దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కోకో పౌడర్ తీసుకుంటున్నానండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు, కాకపోతే కోకో పౌడర్ వేస్తే చాక్లెట్ ఫ్లేవర్ అనేది వచ్చేస్తుందండి మనకు. దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ అండి, హాఫ్ టీ స్పూన్ బేకింగ్ soda వేసుకోండి. ఇప్పుడు cocoa powder, baking powder, baking soda మొత్తం కలిసేలా మరొక నిమిషం పాటు కలిపేసుకోండి.
మనం విస్కర్తో ఎంత బాగా కలుపుకుంటే అంత ఫ్లఫీగా వస్తుందండి మనకు కేక్ అనేది. ఎక్కడ కూడా మనకు చిన్న చిన్న ఉండల్లాగా కనిపించకూడదు. మీకు ఇలా కలపడం కష్టంగా ఉంది అనుకుంటే మిక్సీలో వేసుకోండి, సరిపోతుంది. అలాగే పిండి కలిపేటప్పుడు కూడా స్పూన్తో కలపద్దండి, ఇలా విస్కర్తో కలిపితేనే ఉండలు లేకుండా కలిసిపోతుంది మనకు. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా ఒక బౌల్ అనేది, దాంట్లోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేయండి. కొద్ది కొద్దిగా ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు స్పూన్ తోటి కొంచెం అలా సమానంగా అనేసేయండి. మనకు ఆల్రెడీ బబుల్స్ అనేవి వచ్చేస్తున్నాయండి మనం కలపడంలోనే. ఇప్పుడు స్పూన్ అనేది తీసేసి రెండు చేతులు అటువైపు ఇటువైపు పట్టేసుకొని కొంచెం కదుపుకుంటూ రౌండ్గా తిప్పండి, మనకు సమానంగా వచ్చేస్తుంది కేక్ అనేది. అలాగే పైన గార్నిష్ కోసమని నేను జీడిపప్పులు అలా పెట్టేస్తున్నాను. మీ దగ్గర బాదం పప్పు కానీ పిస్తా పప్పు కానీ టూటీ ఫ్రూటీ ఉంటే కూడా ఇందులో పైన అలంకరించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ పెట్టేసుకొని ఒక స్టాండ్ అనేది పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు హీట్ చేసుకోండి. ఇలా హీట్ అయిన తర్వాత బౌల్ అనేది అందులో పెట్టేసుకోవాలండి. అలాగే పెట్టేటప్పుడు కూడా నెమ్మదిగా పెట్టేసుకోండి, ఏం కొంచెం కదిలినా కూడా మనకు అటు ఇటు వైపుగా వస్తుంది కేక్ అనేది, సమానంగా రాదు. మూత కూడా పెట్టేసుకోండి, గాలి అనేది పోకుండా ఉండాలండి బయటకు అనేది, అలా పెట్టేసుకోండి మూత అనేది. ఇలా పెట్టిన తర్వాత గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని ముప్పై నిమిషాల పాటు అలానే వదిలేయండి, సరిపోతుంది. ఒక ముప్పై నిమిషాల తర్వాత నేను మూత తీసి చూస్తున్నానండి. చూడండి, కేక్ అనేది ఆల్రెడీ మనకు ఉడికిపోయింది మొత్తం. మనం జీడిపప్పు కూడా ఎలా గార్నిష్ చేసామో అలాగే ఉందండి. ఇప్పుడు చాకును మధ్యలో అలా పొడిచి చూడండి. చూడండి, కేక్ అనేది ఏమాత్రం మనం చాకు అనేది అంటుకోలేదండి. ఈ విధంగా అంటుకోకుండా ఉంటేనే కేక్ అనేది ఉడికిపోయింది అన్నట్టు పూర్తిగా. మీరు మధ్య మధ్యలో కూడా చాకుతో ఇలా పొడిచి చూసుకుంటే మనకి ఈజీగానే తెలిసిపోతుందండి కేక్ అనేది ఉడికిందా లేదా అనేది. కేక్ ఉడికిన తర్వాత పైన ఇలా కనిపిస్తుందండి మనకు. ఇప్పుడు గ్యాస్ అనేది పూర్తిగా ఆఫ్ చేసి బౌల్ అనేది తీసి కింద పెట్టేసేయండి, లేకపోతే మనకు పూర్తిగా డ్రై అయిపోతుందండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే చాకుల అంచుల వెంబడి కొంచెం అలా కొంచెం కదపండి, సరిపోతుంది. ఇలా చేయడం వలన మనకు కేక్ అనేది ఈజీగా ఊడొస్తుందండి. రౌండ్గా చేసుకోవాలండి, ఎక్కడ కూడా వదిలిపెట్టకుండా. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి, దాంట్లోకి మొత్తం బోర్లు ఇచ్చేసేయండి. అటు ఇటుగా ఏమనొద్దండి, డైరెక్ట్ బోర్లు చేస్తే మనకు కేక్ అనేది సమానంగా వచ్చేస్తుంది. మనం కింద బటర్ పేపర్ వేసాం కదా, ఆ బటర్ పేపర్ అనేది తీసేయండి. ఇలా బటర్ పేపర్ వేయడం వలన మనకు ఈజీగా వచ్చేస్తుందండి కేక్ అనేది కూడా. చూడండి, కేక్ అనేది ఎంత బాగా వచ్చిందో.
మీకు ఎప్పుడైనా పిల్లలు ఇంట్లో కేక్ కావాలని గొడవ చేసినప్పుడు ఇలా ట్రై చేయండి హెల్తీగా. దీంట్లో కొద్దిగా మనం కోకో పౌడర్ వేసాం కాబట్టి చాక్లెట్ ఫ్లేవర్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి మనకు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలు కూడా ఎక్కడ రాగి పిండితో చేసినట్టు కనిపించదండి మనకు. చూడండి, కేక్ అనేది కట్ చేసి చూపిస్తున్నాను ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు రాగి పిండి బెల్లంతో కేక్ తయారు చేస్తుంటే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీరు ఫస్ట్ టైం ఛానల్ చూసి ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.